నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన మీ అందరికీ కూడా దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరొక వారము ధ్యానాంశం ద్వారా కలుసుకోవడానికి దేవుడిచ్చిన చక్కటి సమయాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ వారంలో మనకి క్రైస్తవ సమాజానికి గంటెల ప్రకాష్ గారు చనిపోవడము చాలా విచారించదగిన విషయం అండి. ప్రకాష్ గారు కొన్ని సంవత్సరాల నుండి నాకు బాగా, అంటే డైరెక్ట్ మాట్లాడలేదు కానీ ఆయన యొక్క ప్రసంగాలు, ఆయన యొక్క యాటిట్యూడ్, దేవుని కొరకు ఆయన నిలబడిన విధానము నన్ను చాలా ఆకట్టుకున్నాయండి. కాబట్టి ప్రతిదినము కూడా ఆయన కోసం నేను ప్రార్థించడం జరుగుతుంది. ఆయన కోసమే కాదండి, నాకు తెలిసిన చిన్న పాస్టర్ గారి దగ్గర నుండి పెద్ద పాస్టర్ల వరకు కూడా ప్రతి మినిస్ట్రీ కోసము, అనేక మంది దైవజనుల కోసము ప్రతి ఒక్కరిని విడవకుండా ప్రార్థిస్తాను. ఎందుకంటే దేవుని సేవకుల యొక్క ఉనికి మనకి క్రైస్తవ సమాజానికి చాలా అవసరము. క్రైస్తవ సమాజానికి మాత్రమే కాదు, ప్రపంచానికి దేవుని సేవకుల యొక్క ఉనికి చాలా అత్యవసరమనే దినాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. దీనికోసం నేను ఎన్నుకున్న టాపిక్ కనుమరుగవుతున్న నిజ క్రైస్తవ సేవకులు అనే టైటిల్ పెట్టడం జరిగింది. అవునండి, కనుమరుగైపోతున్నారు, చాలామంది కనుమరుగైపోతున్నారు. చాలామంది క్రైస్తవ సమాజము చాలామందిని నిజమైన దేవుని సేవకుల్ని కోల్పోవడము చాలా విచారించదగిన విషయము. ప్రవీణ్ పగడాల గారు చనిపోయి కొద్ది నెలలు అయ్యింది. మళ్ళీ వెంటనే ప్రకాష్ గారు చనిపోవడము అసలు గెస్ చేయలేదండి. ఆ విధంగా మరణించడము చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే సేవకులు చనిపోయినప్పుడు నేను ఈ ప్రతి సేవకుడి కోసం ప్రార్థిస్తాను. మరి ప్రవీణ్ గారు చనిపోవడం అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. కానీ ప్రకాష్ గారికి హెల్త్ బాగోలేదని ముందుగా అనౌన్స్ చేశారు. అప్పటి నుండి కూడా నేను ప్రార్థిస్తున్నాను, ప్రభువా అటువంటి నిజ సేవకులు, మంచి థియాలజిస్టు, ఇంకను దైవ జ్ఞానము కలిగిన వ్యక్తి ఉండడము క్రైస్తవ సమాజానికి ఎంతో ఉపయోగకరము తండ్రి. అలాంటి సేవకుల్ని మా ఆయుష్ కూడా, నా ఆయుష్ కూడా ఆయనకి ఇచ్చి పొడిగించి ప్రభువా అని దేవుని సన్నిధిలో నేను ప్రార్థించడం జరిగింది. అయినప్పటికీ దేవుని నిర్ణయాలను ఎవరు కూడా కాదనలేము, మనము తలవగ్గవలసిందే. అప్పటి వరకునే ఆయన ఆయుష్ ఉందేమో, అందుకనే దేవుడు ఆయన తీసుకున్నారు. ఆయన నిర్ణయాలను, ఆయన చిత్తాన్ని అవునని కానీ కాదని కానీ చెప్పడానికి మనం ఎవరు కూడా సరిపోమండి. కాకపోతే మనము ప్రార్థించాలి. ఇటువంటి దేవుని యొక్క నిజ సేవకుల యొక్క ఉనికి మన క్రైస్తవ సమాజానికి ఎంతో అవసరమండి. ఇది నా నిజమైన సేవకుల్ని చాలామంది గుర్తించట్లేదు. అనేక మంది నిజ సేవకులు ఉన్నారండి, అనేక ప్రాంతాల్లో ఉన్నారు. వారు పైకి రాకుండా, ఎందుకంటే వారికి యొక్క పరిస్థితుల ప్రభావము, వారి సంఘాలు లేకపోవడం వలన, లేకుంటే ఫైనాన్షియల్గా వారు ముందుకి నడవలేకపోవడం వలన చాలామంది ఉనికి క్రైస్తవ సమాజానికి తెలియట్లేదండి. అలాంటి నిజ సేవకులు చాలామంది ఉన్నారు ప్రియులారా. ప్రతి సేవకుడిని కూడా సంరక్షించుకొని వారి కోసం ప్రార్థించవలసిన బాధ్యత మన క్రైస్తవ సమాజానికి ఎంతైనా ఉందండి. ఎందుకంటే అటువంటి వారిని మళ్ళీ మనము పొందుకోవడం అనేది అసాధ్యము. అలనాటి కాలం నుండి ఈనాటి కాలం వరకు మనం చూస్తుంటే ప్రతి సేవకుడు కూడా అనేకమైన విధాలుగా త్యాగాలతో కూడిన పరిచర్య చేసి అనేక మందికి మేలుకరంగా జీవించి దేవుని రాజ్యానికి కొనుక్కోబడ్డారు. ప్రతి ఒక్క సేవకుడు, ఒక సేవకుడి యొక్క ప్రత్యేకత ఇంకొక సేవకుడికి లేదండి. దేవుడు ప్రతి వాణిని వాని వాని యొక్క ఆ వాని వాని యొక్క జీవితాన్ని దేవునికి మహిమకరంగా అనేకమైన తలాంతులతో దీవి దీవించి దేవుడి లోకానికి పంపించడం జరుగుతుంది. వారందరూ కూడా దేవుని యొక్క పరిచర్యని తుదమట్టుకు కొనసాగించి మరణించిన వారిని మనం చూస్తూ ఉన్న ఉంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క సేవకుడి కోసము మెయిన్గా మనం ప్రార్థించవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే సేవకులు ఎంత ఎక్కువ దైవ జ్ఞానముతో నింపబడతారో క్రైస్తవ సమాజానికి అంత వెన్నుదన్నుగా వారి యొక్క అవసరము ఎంతైనా ఉందండి. ఎందుకంటే మెయిన్ ఈ కలికాలంలో దేవుని యొక్క నామాన్ని, దేవుని యొక్క రాజ్యవ్యాప్తిని జరగకుండా చేస్తున్న అనేక మంది అనేక మంది మత ఛాందస్సవాదులకు ఇలాంటి దైవజనులు ఎంతైనా అవసరం ప్రియులారా. ఇటువంటి సేవకులు పాపం చాలా సంవత్సరాలు థియాలజీ, ఇంకా చాలా దేవుని పరమైన జ్ఞానము, పురావస్తు, లేకుంటే సైంటిఫిక్ ఇవన్నీ కూడా వారు పఠించి అంత ఎంతో జ్ఞానము సంపా సంపాదించి అనేక గ్రంథాలను పరిశీలన చేసి దేవుని యొక్క ఉన్నతమైన రాజ్యవ్యాప్తి కోసం పాటుపడుతున్న ఇలాంటి సేవకుల్ని మనము ఎంతైనా కాపాడుకోవాల్సిన అవసరమై ఉన్నది ప్రియులారా. దేవుని నిర్ణయం అయితే మనం ఏం చేయలేం, కానీ దానికంటే ముందు ఈ సేవకుల యొక్క ఆరోగ్యం కోసం, వారి పరిచర్య కోసము, వారు అనేకమైన డిబేట్స్లో లేకుంటే దేవుని కోసం నిలబడుతున్న క్రమంలో అనేక మందిని ఎదుర్కొంటున్న, ఢీకొడుతున్న ఆ సందర్భాల్లో వారికి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని దేవుడు ప్రసాదించలాగున విశ్వాసులైన వారు అవనివ్వండి, సేవకులైన వారు అవనివ్వండి, క్రైస్తవ సమాజం మొత్తము ప్రార్థించవలసిన అవసరము ఎంతైనా ఉంది ప్రియులారా. ఎందుకంటే ఇటువంటి సేవకులను కోల్పోతే మళ్ళీ మనం తిరిగి పొందుకోలేము. అనేక మంది మిషనరీలు వచ్చారు, వారు వేరే దేశం నుండి మన దేశానికి వచ్చి ఎంతో పరిచర్యను అందించారు. అయినప్పటికీ వారి యొక్క గుర్తింపు వారు చనిపోయిన తర్వాత తెలుస్తుంది. కానీ బ్రతికి ఉన్నప్పుడు వారిని ఐడెంటిఫై చేసి వీరు నిజమైన సేవకులు, నిజమైన వాక్యాన్ని బోధిస్తున్నారు, వీళ్ళని నేను ప్రోత్సహించాలి, వీరి కోసం ప్రార్థన చేయాలి, వీళ్ళకి నేను సహకారులుగా ఉండాలి అని ఆలోచన చాలా మందికి లేదండి. ఏదో వాక్యం వినేస్తున్నాము అంతే, మళ్ళీ వేరే ఛానల్లోకి వెళ్ళిపోతున్నాము, లేకుంటే మీటింగ్స్ పెడుతున్నారు, వాక్యం వినేస్తున్నాము వచ్చేస్తున్నాము అని అనుకుంటున్నాను తప్ప వారు దేవుని కొరకు పడుతున్న ప్రయాసలను ఈ చాలా మంది గుర్తించలేని పరిస్థితుల్లో నేటి క్రైస్తవ బిడ్డలు ఉన్నారు ప్రియులారా. అందుకనే ఆ పాట కూడా ఉంది కదండి, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, మీరైనా వెళ్ళండి, వెళ్ళేవారినైనా పంపించండి. మనం వెళ్ళట్లేదు సరికదా, వెళ్ళేవారిని అనేక మందితో ఢీకొడుతున్న వారిని, దేవుని యొక్క గొప్పతనాన్ని, బైబిల్ ఔన్నత్యాన్ని, దేవుని యొక్క ఆ శక్తిని ఆ నిరూపిస్తున్న వారిని మనము చాలా ప్రోత్సహించవలసిన వారమై ఉన్నాం, వాళ్ళని సంరక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి వారు క్రైస్తవ సమాజానికి చాలా అరుదు. చూడండి, వజ్రము చాలా అరుదుగా మనకి కనిపిస్తున్నట్లుగానే వజ్రం కంటే వెండి బంగారాల కంటే విలువైన వారు దేవుని యొక్క బిడ్డలు. అందుకనే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది కదండి, సువార్త ప్రకటించు వాని పాదములు ఎంతో సుందరములై ఉన్నవి. సువార్త ప్రకటిస్తున్న వారిని తక్కువగా చూడొద్దండి. ఎందుకంటే ఆ చిన్న సేవకుడు అవనివ్వండి, పెద్ద సేవకుడు అవనివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించి ప్రేమించవలసిన నిజ సేవకులనండి. చాలా మంది డమ్మీ పాస్టర్లు ఉన్నారు, వారికి అందుతున్న ప్రోత్సాహము, వారికి అందుతున్న ముడుపులు నిజమైన సేవకులకి అందట్లేదు, నిజమైన సేవకులకి ప్రోత్సాహాలు దొరకట్లేదు. కారణం ఏంటంటే వారు తాత్కాలిక అవసరాలు, శారీరక అవసరాలు బేస్ చేసుకొని సువార్త ప్రకటిస్తున్నారు తప్ప వాక్యాన్ని వాక్యంగా చెప్పట్లేదు, వాక్యాన్ని వాక్యంగా ఖండించట్లేదు, బుద్ధి చెప్పట్లేదు, దేవుని మార్గంలోకి నడిపించట్లేదు. వారికి పట్టం కడుతున్నారు తప్ప నిజమైన సేవకులను అనేది నిజంగా చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాం క్రైస్తవ సమాజం అని చాలా విచారపడుతున్నాను ప్రియులారా. ఇది ఇదే నాన్న మనము ఇంకను ఎంతమంది సేవకులు ఉన్నారో, నిజ జ్ఞానము కలిగిన వారు, వాక్యం ప్రకారంగా బోధించేవారు, వాక్యాన్ని ఎత్తి చూపించేవారు, దేవుని మహిమపరిచేవారు, వాళ్ళు అలాంటి వారిని మనము గుర్తించి వాళ్ళని ప్రోత్సహించి క్రైస్తవ సమాజానికి వాళ్ళని పరిచయం చేద్దామండి. వారి ద్వారా అనేకమైన సందేశాలను క్రైస్తవ సమాజానికి అందించవలసిన బాధ్యత ప్రతి విశ్వాసికి, ప్రతి క్రైస్తవుడికి కూడా ఉందని దేవుని పేరట మనవి చేస్తున్నాను. మరి నీతిమంతులు కొనుక్కోబడుతున్నారు. ప్రకాష్ గారు చనిపోయారు, ఆయన అంత బలహీనతతో, కిడ్నీ సమస్యతో చనిపోయారు. మరి దేవుడే దేవుడు ఉంటే వాళ్ళ దేవుడు స్వస్థపరిచే దేవుడు కదా, కాపాడే దేవుడు కదా. మరి ప్రవీణ్ గారిని ఎందుకు కాపాడలేరు, ప్రకాష్ గారిని ఎందుకు కాపాడలేరు అని అనేక మంది అనేక విధాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కానీ ప్రియులారా, దేవుని వాక్యం ప్రసంగి గ్రంథంలో చెప్తుందండి, ఎనిమిదో ఎనిమిదో అధ్యాయంలో స్పష్టంగా దేవుని వాక్యము చెప్తుంది, అందరికీ ఒక్కటే గతి సంభవించును, సూర్యుని క్రింద జరుగు వాటన్నిటిలో ఇది బహు దుఃఖకరము, మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది, వారి బ్రతుకు కాలమంతయు వారి హృదయమును హృదయమందు వెర్రితనముండును అని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది. ఇంకా పై వచనాలు చూసుకుంటే, పై వచనాలు మనం చూసుకున్నట్లయితే సంభవించినవి అన్ని అందరికీ ఏకరీతిగానే సంభవిస్తున్నాయి. నీతిమంతులకును దుష్టులకును మంచివారికిని ఆ పవిత్రులకును అపవిత్రులకును ప్రతి వారికి కూడా ఏకరీతిగా సంభవిస్తున్నాయి. కానీ ఈ దినాన్న మరి క్రైస్తవులు అయితే చనిపోరండి, నిజమైన దేవుని సేవకులు అయితే చనిపోరా? ఎందుకంటే పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు అని సామెత కూడా ఉంది. ప్రతి నరులారా తిరిగి రండి అని దేవుని వాక్యం చెప్తున్నారు. మన్నైనది వెనకటి వల్లే మన్నైపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోద్దని ప్రసంగి గ్రంథంలో చెప్తున్నారు. మరి ఈ వాక్యాలన్నీ ఆయనకి ఆయుష్ అంతవరకు నచ్చింది. ఆయన దేవుని పనిని చక్కగా ముగించుకొని చక్కగా దేవుని సేవకులందరూ దేవుని రాజ్యానికి కొనుక్కోబడుతున్నారు. దేవునికే సంతోషము, వారికే సంతోషము. కానీ విడిచిపెట్టబడిన మనకు మాత్రమే చాలా ఆ గడ్డు దినాలని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి సేవకులు ఉండడం వల్ల మతోన్మాదులందరికీ కూడా గట్టిగా ధీటుగా నిలబడే ఈ సేవకులు నిజంగా ఉండడము నాకు చాలా సంతోషము, వారు వెళ్ళిపోవడం చాలా దుఃఖకరము. కానీ క్రైస్తవ సమాజమా ఇదేనా మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. నీతిమంతులు కొనుపోబడుచున్నారు. ఎందుకు కొనుపోబడుచున్నారంటే వారు కీడు చూడకుండా కొనుపోబడుచున్నారని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది. ఈ దేవుని సేవకులు ఏసన్న గారు అవనివ్వండి, నాకు తెలిసిన నా జనరేషన్లో ఆ జాన్సన్ విక్టర్ గారండి, ఆయన చనిపోయినప్పుడు కూడా నేను చాలా ఏడ్చానండి. తర్వాత ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు చాలా ఏడ్చాను, ప్రకాష్ గారు చనిపోయినప్పుడు చాలా ఏడ్చాను. ఎందుకంటే నాకు తెలిసిన నా జనరేషన్లో ఉండే సేవకులు వీళ్ళు. అంతకుముందు చాలా మంది ఉన్నారు, ఏసన్న గారు ఇంకనూ చాలా మంది ఉన్నారండి. వారందరికీ కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం మన మనకి ఎంతైనా ఉంది. కానీ ఇంకా నెక్స్ట్ జనరేషన్లో అన్న దేవుని కొరకు నిలబడే వారిని మనము గుర్తించి వారిని ప్రోత్సహించి దేవుని కొరకు వారిని ఇంకనూ ప్రోత్సాహపరిచే వారిగా మనం అందరము కూడా ఉండాలి ప్రియులారా. ప్రకాష్ గారు నిజంగా వాక్యాన్ని ఖండించే విధానము, స్మూత్గా చెప్పే విధానము, ఆయన విధానము చూస్తుంటే, టీచింగ్ యాటిట్యూడ్ చూస్తుంటే చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందండి. ఎందుకంటే అలాంటి అయినా మరి ఈ వ్యాధితో చనిపోవడం అనేది చాలా విచారించదగిన విషయం. అయితే చెప్పారంట, ఈ నాకు ఈ ఈ సమస్య ఉంది, నీ చిత్తమైతే తీసివెయ్యి, లేకుంటే ఉంచు అని ప్రార్థించారండి. ఇదే నాలో అటువంటి సేవకులు ఉన్నారండి. దేవునికి దేవుని దగ్గరికి వచ్చే చాలా మంది దేవుని దగ్గర నుండి ఏదో పొందుకోవాలని వచ్చేవారు తప్ప దేవుని మనసును గ్రహించేవారు చాలా తక్కువ మంది ప్రియులారా. కాబట్టి ఇది నాన్న నేను మీకు జ్ఞాపకం చేస్తున్నది ఏంటంటే, కనుమరుగైపోతున్నారు దేవుని సేవకులు. ది నిజమైన దేవుని సేవకులు కనుమరుగైపోతున్నారు. అనేక మంది ఫేక్ పాస్టర్లు, ఫేక్ మినిస్ట్రీ చేసేవారు, ఫేక్ బోధలు చేసేవారు అనేక మంది చలామణిలో ఉంటున్నారు. వారందరికీ మరి ఎంతగానో వెన్నుదన్నుగా నిలబడే క్రైస్తవులు నిజమైన సేవకులకు ఎందుకు నిలబడలేకపోతున్నారు? నిజమైన సేవకులు ప్రభువా, ఈ సేవకులు మాకు కావాలి, ఈ సేవకుల అవసరం మాకు ఉంది అని ఎంతమంది ఏదైనా ప్రార్థిస్తున్నారండి క్రైస్తవుల్లో. అందుకనే పౌలు గారు చెప్తున్నా, నేను దేవునికి దగ్గరికి వెళ్ళిపోవడం నాకు చాలా సంతోషము, కానీ నేను ఈ లోకంలో జీవించవలసిన అవసరమే ఉంది. ఎందుకంటే అనేక మంది నశించిపోతున్నారు. వారందరికీ కూడా దేవుని సువార్తను ప్రకటించవలసిన ఆవశ్యకత నాకు ఎంతైనా ఉందని పౌలు గారు చెప్తున్నారు ప్రియులారా. కాబట్టి అటువంటి దేవుని సేవకులు ఎందరో కనుమరుగైపోతున్నారు. అందుకనే దేవుడు కూడా చెప్తున్నారు, కీడు చూడకుండా వారు కొనుపోబడుతున్నారని. అవునండి, ఇది అందరికీ మూల కారణం ఏంటంటే దేవుని రాకడ బహు సమీపముగా ఉంది. దేవుని రాకడ సమీపంలో వాక్యము కొరువైపోతుందని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది. ఎక్కడికి వెళ్ళినప్పుడు విరివిగా దేవుని వాక్యము లభిస్తుంది. టెలివిజన్లో, యూట్యూబుల్లో, బహిరంగ సభల్లో, సంఘాల్లో ఎక్కడ చూసినా సరే దేవుని సువార్త ప్రకటించబడుతుంది. కానీ నిజమైన సువార్త అనేది ఆకర్షితులయ్యేవారు, నిజమైన సువార్తకు ఆకర్షితులైన వారు చాలా తక్కువ మంది, చాలా అరుదు ప్రియులారా. అటువంటి నిజ సేవకులే కొనుక్కోబడినప్పుడు రానున్న కాలంలో అంతా ఏ సువార్త ఉంటుందని మనకు అర్థమవుతుందండి? ఫేక్ సువార్త ఉంటుంది. ప్రాస్పరిటీ గాస్పల్ అనేది ఎక్కువ ప్రచరణలో ప్రచురణలో చలామణిలో ఉంటుంది. ఎందుకంటే నిజమైన వాక్యం బోధించే వారందరూ మరి కొనుక్కోబడుతుంటే లాస్ట్కి మిగిలేది ఎవరండి? సాతాను సంబంధమైన బోధలు చేసేవారు, దేవునికి అయిష్టమైన బోధలు చేసేవారు మిగులుతారు. ఆ బోధల్లోనే కొట్టుకుపోయే క్రైస్తవ క్రైస్తవులు మిగిలి ఉంటారు. కాబట్టి మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాము. దేవుని రాకడ బహు సమీపముగా ఉందండి. ఆయన రాకడకు అనేకమైన సూచనలు, కరువులు, భూకంపాలు, యుద్ధాలు, అనేకమైన ఆయన చెప్పిన సూచనలన్నీ కూడా నెరవేరబోతున్నాయి, నెరవేరుతున్నాయి కూడాను. కాబట్టి మనం అందరూ గ్రహించాలి, సిద్ధపాటు కలిగిన దినాలండి ఇవి. ఇంకా నువ్వు తినుము, తిందాము, త్రాగుదాము, ఎంజాయ్ చేద్దాం అనే రోజులు ఇంకా లేవు ప్రియులారా. ఎందుకంటే మనుషుల్లో మానవత్వం అనేది లేదు, ప్రేమ అనేది లేదు, ఆప్యాయతలు, అనురంగ అనురాగాలు లేవు, బంధాలు లేవు, ఏమీ లేవండి. తల్లికి బిడ్డకి లేదు, భర్తకి భార్యకి లేదు, తల్లిదండ్రులకి పిల్లలకి లేదు, తోబుట్టులకు లేదు, ఇరుగు పొరుగు వారికి లేదు, కనీసం ఆత్మీయులకైనా సరే ఈ బంధాలు లేవండి. స్వార్థపరులు అయిపోయారు, సెల్ఫిష్లు అయిపోయారండి. ఈ విధానం అన్ని చూస్తుంటే ఎక్కడ చూసినా భయంకరమైన స్వార్థపూరితమైన జీవితాలు జీవిస్తున్నారు. దేవుని యొక్క నామానికి అవమానకరంగా అనేక మంది జీవిస్తున్నారు. దేవుని సువార్త ప్రకటించబడకుండా అనేక పన్నాగాలు జరుగుతున్నాయి. క్రైస్తవుల్ని లోకంలో లేకుంటే ఈ దేశంలో లేకుండా చూద్దాము అని అనేక చట్టాలు రాబడుతున్నాయి. దేవుని కొరకు నిజమైనగా నిలబడే వారిని బ్రతకనివ్వట్లేదు, వారికి మనశ్శాంతి ఉంచట్లేదు, వారికి సెక్యూరిటీ లేదు. కొంతమంది బలహీనులు అయిపోయి దేవుని సువార్తలో ఒక ఆరోగ్యాలను పట్టించుకోకుండా, కుటుంబాలను పట్టించుకోకుండా బలహీనులైపోయి చనిపోతున్నవారు అనేక మంది ఉంటున్నారు. మనకు తెలిసిన వారు ప్రకాష్ గారు, ప్రవీణ్ గారు, ఎందుకంటే వీళ్ళు పబ్లిసిటీ అయ్యారు కాబట్టి వీళ్ళకి తెలుస్తున్నారు. కానీ మనకు తెలియని అనేక మంది నిజ సేవకుల యొక్క ఉనికి కనుమరుగైపోతుందండి. ఎందుకంటే వాళ్ళని పట్టించుకునేవారు కానీ, వాళ్ళని ఆదరించేవారు కానీ, వాళ్ళని మేమున్నాము మీరు ముందుకు సాగండి అని బలపరిచేవారు కానీ, ప్రోత్సాహపరిచేవారు కానీ ఎవరు కూడా లేరండి. ఎందుకంటే వాక్యం చెప్తున్నారు, వినేస్తున్నాం అంతవరకునే తప్ప వాళ్ళ సేవకుల యొక్క అవసరాలు ఏంటి, సేవకుల యొక్క బాధలు ఏంటి, వారికి ఏ విధంగా నేను సహకారులుగా ఉండాలి, సపోర్టుగా ఉండాలి, ప్రోత్సాహకరంగా ఉండాలి అనుకొని దేవుని కోసము, దేవుని నిజమైన పరిచర్య కోసము ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ప్రియులారా.
ఇంకా జరిగిపోయిన అవి మనం ఏమి తీసుకురాలేం, కానీ వ్యక్తులనైనా ఏదైనా మనం తిరిగి తీసుకురాలేం. కానీ ఇక నుండైనా ఉన్న సేవకులనైనా మనం కాపాడుకుందాం ప్రియులారా. కనుమరుగవకుండా నిజ సేవకుల ఉనికిని మనం కాపాడుకుందాం. ఎందుకంటే వారు మన క్రైస్తవ సమాజానికి, ప్రపంచానికి మూల స్తంభాలు వంటి వారు. వారే లేకపోతే దేవుని యొక్క ఉగ్రత ఇమీడియట్ గా ప్రపంచం మీదకి వచ్చే వచ్చేస్తుంది. ఎందుకంటే తండ్రికి మనకి మధ్యవర్తిత్వం ఎవరు వహిస్తున్నారండి? యేసుక్రీస్తు వారు వహిస్తున్నారు. అలనాడు ఎవరు వహించారండి? మోషే గారు వహించారు. అలనాడు భక్తులందరూ కూడా మధ్యవర్తిత్వం తీసుకున్నారు. ప్రభా నీ నీ బిడ్డల్ని కాపాడు తండ్రి, నీ బిడ్డలకి రక్షణ కల్పించు ప్రభా, నీ బిడ్డల్ని క్షమించు ప్రభా, వాళ్ళని మళ్ళీ నీ మార్గంలోకి తీసుకొని రండి ప్రభా. అనేక మంది బిడ్డలు మధ్యవర్తిత్తులుగా ఉండి ఈ దినాన్న క్రైస్తవ సమాజాన్ని, ప్రపంచాన్ని వారి యొక్క నీతి జీవితంతో, పరిశుద్ధ జీవితంతో, పవిత్ర జీవితంతో వారు ప్రపంచాన్ని కాపాడుతున్నారు, క్రైస్తవ సమాజాన్ని కాపాడుతున్నారు. దేవుని యొక్క కృప తొలగిపోకుండా దేవుని కృపకు పాత్రులుగా మనల్ని అందరినీ చేస్తున్నారు. ఇది కేవలము దేవుని యొక్క బిడ్డల యొక్క త్యాగపూరితమైన ఆయుష్ ఆరోగ్యాలతో మనం బ్రతుకుతున్నాం ప్రియులారా. అటువంటి బిడ్డల్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. కాపాడుకోవాలంటే వారి కోసము మనం పర్టికులర్గా ప్రార్థనలు చేయాలి, వారి కోసం దేవుని యాచించాలి. ప్రభా ఇటువంటి సేవకులను ఉంచండి ప్రభా, ఇటువంటి సేవకులకు ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభా, ఇటువంటి సేవకుల్ని కాచి కాపాడండి ప్రభా, ఇటువంటి సేవకుల కోసం అనేక మందిని మీరు నిలబెట్టండి ప్రభా, వీళ్ళ ద్వారా అనేక ఆత్మల్ని మీరు రక్షించండి ప్రభా. నేను చేయలేను ప్రభా, అంటే అంతటి పరిచర్య, అంత జ్ఞానము నాకు లేదు, అంతటి పరిచర్య నేను చేయలేకపోతున్నాను, నీ బిడ్డలు చేస్తుండగా మీరు సహాయంగా ఉండండి ప్రభా అని ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దేవుని దగ్గర విజ్ఞాపన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నేను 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 కరెక్ట్ నేను ఖచ్చితంగా చెప్తానండి, ఏంటంటే సేవకుల వల్లే దేవుడు ఈ లోకాన్ని కాపాడుతున్నాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ అబ్రాహాము గారితో దేవుడు చెప్తున్నాడు, నేను లోతు నివసిస్తున్న ప్రదేశము బహు ఘోరమైన పాపాలతో నిండి ఉంది. ఆ పాపపు యొక్క ఉగ్రత నా దగ్గరికి వచ్చింది, నేను ఇంకా చూస్తూ ఊరుకోలేను, నేను ఆ దేశాన్ని నాశనం చేయాలనుకుంటున్నానంటే అబ్రాహాము గారు తన తమ్ముడైన లోతు గారు అక్కడ ఉన్నారు. అందుకనే లోతు గారి కోసం అబ్రాహాము గారు దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఏమనంటే, ప్రభా అక్కడ యాభై మంది ఉంటే నువ్వు కాపాడతావా, ఇరవై మంది ఉంటే కాపాడతావా, ముప్పై మంది ఉంటే కాపాడతావా, పది మంది ఉంటే కాపాడతావా అని అబ్రహాము గారు లోతు గారి కోసము విజ్ఞాపన చేస్తున్నట్లుగా చూస్తున్నాం. అయితే దేవుడికి తెలుసు అక్కడ పది మంది కూడా లేరు. లాస్ట్కి అబ్రహాము గారిని యొక్క మనవి దేవుడు ఆలకించి, అబ్రహాము గారి యొక్క బాధ వేదనను ఆయన గ్రహించి లోతు గారి కుటుంబాన్ని దేవుడు బయటకు తీసుకొచ్చినట్లుగా చూస్తున్నాం. ఇది నా అనేక మంది సేవకులు, ప్రభువా నా రాష్ట్రాన్ని కాపాడవా, నా గ్రామాన్ని కాపాడవా, నా క్రైస్తవ సమాజాన్ని కాపాడవా, నా క్రైస్తవ ఇతరులను కాపాడవా, అన్యుల్ని కాపాడవా, వారిని కూడా రక్షణ మార్గంలోనికి నడిపించవా ప్రభువా. వీళ్ళందరూ నశించిపోవడం నీ చిత్తం కాదు కాదయ్యా. ప్రతి ఒక్కరి కోసం మీరు ప్రాణం పెట్టారు కదా. ఈ అన్యుల్ని దేవుని సువార్త విని రక్షణ మార్గంలోనికి వచ్చేలా సహాయం చేయరా తండ్రి, వారిని నా నిత్య నరకంలోని తప్పించరా ప్రభా అని నిరంతరము కూడా విజ్ఞాపనలతో, మోకాళ్ళ ప్రార్థనలతో, వారు దేవుని ఉపవాసాలతో, జాగరణములతో, అనేకమైన ప్రయాసలతో వారు ప్రార్థిస్తున్న విధానాన్ని బట్టే దేవుడు ఇప్పటికీ కూడా దేవుని రాకడ ఆలస్యము చేస్తున్న దీర్ఘశాంతము కలిగి ఉంటున్నాడు. కారణం ఏంటంటే తన బిడ్డలు చేస్తున్న ప్రార్థనను, వారు విన్న విన్నవించుకుంటున్న విజ్ఞాపనలను ఆయన కాదనలేకపోతున్నారు. లేకుంటే లోతు కాలం కంటే ఇప్పుడు మరింత జనులు భయంకరంగా పాపంలో కూరుకుపోతున్నారు, భయంకరమైన అన్యాయస్తులుగా మారిపోతున్నారు, ద్రోహులుగా మారిపోతున్నారు. ఒక తండ్రి కూతురికి ద్రోహం చేస్తున్నాడు, భర్త భార్యకి ద్రోహం చేస్తుంది, అన్న చెల్లెలకి ద్రోహం చేస్తున్నారు. అటు ఆ కాలంలో కంటే ఈ కాలంలో పాపము మహి మరీ కూడా చాలా గొప్ప ఘోరమైపోయిందండి. అయినప్పటికీ కూడా దేవుడు వెయిట్ చేస్తున్నాడంటే, ఆగుతున్నాడంటే కేవలము దేవుని యొక్క నిజ సేవకుల యొక్క ప్రార్థనను దేవుడు అంగీకరించి మనలని, మన రాష్ట్రమును, మన గ్రామాలని, ప్రపంచాన్ని కూడా దేవుడు కాపాడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడి యొక్క ఉగ్రత మన మీదకి పెళ్ళుమని రాకముందే, దేవుని యొక్క నిజ సేవకుల యొక్క ఉనికి కనుమరుగు అవ్వకముందే మనం అందరము కూడా ఈ ఈ సేవకులతో పాటు సహకారులుగా ఉండాలి, ప్రార్థించే వారుగా ఉండాలి. ఇంకను అనేక ఆత్మలు నశించిపోతున్నాయి, అనేక మంది దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నారు తప్ప దేవునికి దగ్గరయ్యే పరిస్థితులు, వాక్యం వినే పరిస్థితులు, ప్రార్థించే పరిస్థితులు, దేవుని మనసును అర్థం చేసుకునే పరిస్థితులు లేవండి ప్రియులారా. కాబట్టి ఇటువంటి సేవకుల యొక్క ఉనికి కనుమరుగవ్వకముందే ఇటువంటి సేవకులందరినీ కూడా సంరక్షించుకుంటూ, వారి కోసం ప్రార్థన చేస్తూ, వారితో మనం సహకారులుగా ఉంటూ, వారి ద్వారా అనేక మందికి దేవుని రాజ్యవ్యాప్తి జరిగేటట్లుగా, సువార్త అందించబడేటట్లుగా, నిజ దేవుని యొక్క ఉనికిని ప్రతి ఒక్కరూ గ్రహించేటట్లుగా దేవుడు గొప్ప జ్ఞానము నిజ సేవకులకి అందరికీ దయచేయాలని మనం అందరూ కూడా ప్రార్థిద్దాము. వీలైతే అటువంటి నిజ సేవకులుగా మనము కూడా దేవుని పరిచర్య చేద్దామండి. అటువంటి పరిచర్య చేసే వారిని మనం గుర్తిద్దాము, ప్రోత్సహిద్దాము, వారికి వెన్నుదన్నుగా నిలబడదాము. వారి యొక్క పరిచర్యల కోసము, వారి ఆరోగ్యాల కోసం, వారి కుటుంబ పరిస్థితుల కోసము, వారు ఎదుర్కొంటున్న అనేక పరిస్థితుల్లో గొప్ప విజయాన్ని దేవుడు ఇచ్చేలాగా వారందరి కోసం ప్రార్థిద్దాము. ఇది నాన్న ప్రకాష్ గంటల ప్రకాష్ గారికి నాకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారి కుటుంబానికి దేవుడు గొప్ప ఆదరణ ఓదార్పిచ్చి వారి కుటుంబంలో ఉండి అనేక మంది సేవకులు దేవుని పరిచర్యకు వచ్చేటట్లుగా దేవుడు గొప్ప కృప చూపించాలని, ఆయన ఆయనతో పాటు ఇంకా ఎంతమంది కనుమరుగై ఉన్నారో వారందరూ కూడా వారందరినీ కూడా దేవుడు వెలుగులోనికి తీసుకువచ్చి నిజ పరిచర్య చేసే సేవకులుగా వారిని దేవుడు నిలబెట్టి వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అటువంటి సేవకుల గుంపులో నేను కూడా ఉండాలని ఆశిస్తూ, మీరందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పరిశుద్ధ మాటను దేవుడు అంగీకరించి ఆశీర్వదించిన గాక. అందరికీ వందనాలు.